Hi friends, welcome to your channel Pavani Potla. అంటే సూపర్గా ఉన్నాను, మీరు అందరూ సూపర్ సబి ఊపరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చేసింది మీ పావని ఒక మంచి వీడియోతో. ఏంటి అనుకుంటున్నారా? ఆల్రెడీ చెప్పాను నేను, simply probiotic active fibre complex మీరు ఎలా మిక్స్ చేసుకోవాలి. చాలామంది తీసుకున్నారనమాట. కొత్త ఆర్డర్స్ తీసుకున్న వాళ్ళందరూ ఈ మధ్య అయితే సింప్లీ ప్రోబయోటిక్ యాక్టివ్ ఫైబర్ లేకుండా ఆర్డర్ అయితే పెట్టుకోలేదండి. ఎందుకంటే నేను వీడియోస్లో దాన్ని చూపించాను కాబట్టి వాళ్ళకి అర్థమైంది ఇది అవసరం వెయిట్ లాస్కి అని చాలా ముఖ్యమని. అయితే ఇవి రెండు బాగా ఎక్కువ ఆర్డర్స్ అయితే తీసుకున్నారు కాబట్టి ఇవి రెండు ఎలా వాడాలి ఉదయం ఎఫ్రెష్లో షేక్లో అనేది చూపిద్దామని నాకు అనిపించింది అనమాట. ఎందుకంటే వన్ టు వన్ నేను ఎంతమందికి అని చెప్పగలనండి, ఎక్కువ కస్టమర్ బేస్ ఉంది కాబట్టి ఇలా చేయాల్సి వస్తుంది. ఫస్ట్ అయితే మీరు simply probiotic active fibre complex మీ దగ్గర ఉంచుకోండి, వెయిట్ లాస్లో బాగా హెల్ప్ అయ్యిద్ది. సింప్లీ ప్రోబయోటిక్ వచ్చేసి బాడీలో బ్యాడ్ బ్యాక్టీరియా రిమూవ్ చేసిద్ది, మీకు మంచిగా, ఇంకా చెప్పకూడదు కానీ చాలా బాగుంటుంది. యాక్టివ్ fibre complex వచ్చేసి వెయిట్ లాస్కి బాగా హెల్ప్ అయ్యిద్ది. పొట్ట సీటు తగ్గాలి, మంచిగా మీకు ఫ్యాట్ లెవెల్స్ తగ్గాలి అంటే యాక్టివ్ fibre complex ఉండాల్సిందేనండి. ఇవి రెండు మీరు షేక్లో ఎఫ్రెష్లో ఎలా తీసుకోవాలనేది నేను వీడియోలో చూపిస్తాను. అంతకన్నా ముందు ఇవాళ మన ఛానల్కి వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుంటారు. మీరు నచ్చ ఈ వీడియోస్ ఇంకా మీకు ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కావాలంటే బిఫోర్ బిఫోర్ వెళ్ళి చూడండి, చాలా ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అయితే మన ఛానల్లో ఉంటాయన్నమాట. సేమ్ టైం మీకు కంపెనీ ఐడి కావాలి, ఈ ప్రోడక్ట్ మీకు హోమ్ డెలివరీ కావాలనుకుంటున్నారు, ఎలా దొరికిద్దో తెలియదు, ఎక్కడ దొరికిద్దో తెలియదు అనుకున్న వాళ్ళు ఇక్కడ స్కూల్ నెంబర్ కాల్ చేయండి, నేను మీకు గైడ్ చేస్తాను. నేను వెల్నెస్ కోచ్ అండి. మాది మళ్ళీ మీరు ఆన్లైనా, ఇది ఆన్లైన్లో ప్రోగ్రామ్ అనుకుంటా ఇక్కడ తీసు అలా అనుకోకండి. నేను వెల్నెస్ కోచ్ని, మీరు నా దగ్గర తీసుకోవచ్చు. ఇది జెన్యూన్ ప్రోగ్రామ్, జెన్యూన్ అంటే ఒరిజినల్ ప్రోడక్టే మీకు వస్తుంది, మీకు ఏం భయం లేదు. నేను నాలుగు సంవత్సరాల నుంచి ఇదే పని చేస్తున్నాను కాబట్టి ఇబ్బంది ఏమీ లేదండి. ఇది ఎలా వాడాలి నేను చూపిస్తాను ఈ వీడియోలో, లేట్ చేయకుండా. నాకు ఎక్కువ మీకు కంటెంట్ ఇవ్వాలని ఒక్కటే ఉంటుందండి. నా గురించి నేను ఎక్కువ ప్రమోట్ చేసుకొని ఇప్పుడు దాకా మా దగ్గర థౌజండ్ ప్లస్ పన్నెండు వందల మంది కస్టమర్ బేస్ ఉన్నారు. అంతమంది నా దగ్గర తీసుకొని రిజల్ట్స్ పొంది ఉన్నారు, కోచెస్ ఉన్నారు ఏపీ తెలంగాణ మొత్తం. నాకు అంత ఇంత మంచి రిజల్ట్ ఇచ్చి ఉన్నాను నేను. మీకు కూడా జాయిన్ అవ్వాలి, మీరు కూడా కస్టమర్గా కానీ కోచ్గా కానీ మా దగ్గర జాయిన్ అవ్వాలంటే జాయిన్ అవ్వచ్చండి, ఇబ్బంది ఏమీ లేదు. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాను. ఎఫ్రెష్ వచ్చేసి లెమన్ ఫ్లేవర్ తీసుకున్నాను, నేను ఎక్కువ అదే తాగుతాను. టూ స్పూన్స్ ఎఫ్రెష్ చేసుకున్నాను. అందులో వచ్చేసి యాక్టివ్ fibre complex అండి, వన్ స్పూన్ కంపల్సరీ. ఇది ఎర్లీ మార్నింగ్ ఫస్ట్ ఎఫ్రెష్ అంటే పొద్దున్నే లేవగానే తాగే ఫస్ట్ ఎఫ్రెష్ ఎలా తాగాలో చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ టూ స్పూన్స్ ఎఫ్రెష్ చేసుకున్నాను, తర్వాత one spoon active fibre complex వేసుకున్నాను. వేడి నీళ్ళు ఒక అర లీటర్ దాకా పోసానండి. దాంట్లో ఒక సింప్లీ ప్రోబయోటిక్ ప్యాకెట్ వేసుకున్నాను. మీరు రెండు కూడా వేసుకోవచ్చండి, ఏం కాదు, అంటే మంచిగా ఇంకా ఇంప్రూవ్ అవుతుంది. ఒకటైతే కంపల్సరీ, ఇందులో ముప్పై ప్యాకెట్స్ ఉంటాయి, మీకు డైలీ తీసుకున్న ముప్ అంటే నెల వస్తాయి అనమాట. యాక్టివ్ ఫైబర్ కూడా మీరు డైలీ తీసుకోవాలి అంటే అంటే ఒక నాలుగైదు స్పూన్లు తీసుకోవాలంటే రెండు రెండు డబ్బాలు తీసుకోండి, లేదంటే ఒక డబ్బా తీసుకోండి, ఉదయం సాయంత్రం తాగండి, చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. యాక్టివ్ fibre complex తాగితే మోషన్ కూడా చాలా ఫ్రీ అవుతుందండి, చాలా చాలా యూజ్ ఉంటుంది, మీకు ఇబ్బంది అసలు ఏముండదు. ఇది వేసుకొని ఎఫ్రెష్ తాగండి. ఎఫ్రెష్ టేస్టీగానే ఉంటుంది, అంటే ఏమి ఎలా అనిపించింది అంటే తాగలేనట్టే ఉండదు, మీరు తాగగలుగుతారు, బ్రహ్మాండంగా తాగగలుగుతారు. దీంతో నేను ఎఫ్రెష్ అయితే తాగుతానండి. ఎర్లీ మార్నింగ్ ఇలా తాగటం వల్ల మీ బాడీ డీటాక్స్ అవుతుంది. ఖాళీ కడుపు మీద యాక్టివ్ ఫైబర్ ఇవ్వడం వల్ల లోపల ఏదన్నా చెత్త చెదారం ఉన్నా మొత్తం బయటకు వచ్చేసేటట్టు పేగులు క్లీన్ అవుతాయి అన్నమాట అండి. అందుకని ఎర్లీ మార్నింగ్ తాగే ఎఫ్రెష్లో మీరు యాక్టివ్ fibre complex కంపల్సరీ కలుపుకోవాలి. తర్వాత యాక్టివ్ ఈ ఎఫ్రెష్ తాగాక ఒక one half an hour gap ఇచ్చి తర్వాత షేక్ మొదలు పెట్టండి. షేక్ ఎలా కలుపుకోవాలి, ఇందులో యాక్టివ్ ఫైబర్ ఎలా కలుపుకోవాలో కూడా నేను చూపిస్తాను ఈ వీడియోలో చూడండి. టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ అంటే పావు లీటర్ చల్లటి వాటర్ తీసుకోండి, కూలింగ్ వాటర్. షేకర్ కప్పులో అయినా మిక్సీ జార్లో ఎలా వేసుకోవాలో బిఫోర్ వీడియోలో పెట్టాను, కుదిరితే ఆ వీడియో చూడండి, లేదంటే ఈ వీడియోని ఫాలో అయిపోండి. షేకర్ కప్పులో పావు లీటర్ వాటర్ పోసుకున్నాను. Three spoons formula one, two spoons shake mate, one spoon protein, one spoon active fibre complex అండి. వేసేసి వేసుకొని కొంచెం గిల కొట్టేసుకొని తాగేయడమేనండి. ఇలా తాగారు అంటే మంచిగా వెయిట్ లాస్ అవుతారు. టిఫిన్ మానేయాలి. మీరు టిఫిన్ మానేసి ఉదయము లెగవగానే ఫ్రెష్ తాగండి, తర్వాత షేక్ తాగండి. మీకు కాఫీ టీ తాగే అలవాటు ఉంటే ఎర్లీ మార్నింగ్ తాగొద్దు. అంటే ఇప్పుడు షేక్ తాగాక ఒక one hour two hours gap ఇచ్చి పదింటప్పుడు పదకొండింటప్పుడు కాఫీ తాగండి. అంటే కొంతమంది కాఫీ తాగే అలవాటు, టీ తాగే అలవాటు బాగా ఉంటుంది. అలాంటి వాళ్ళు మానుకోలేని వాళ్ళు లెగవగానే కాఫీ టీ తాగొద్దండి. ఖాళీ కడుపుల మీద అవి తాగడం వల్ల చాలా ఇబ్బంది అవుతుంది, ఎసిడిటీ ఫామ్ అవుతుంది, గ్యాస్ ట్రబుల్ వస్తుంది, చాలా చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి ఖాళీ కడుపుతో కాఫీ టీ తాగడం వల్ల. అలా అస్సలు తాగొద్దు. లెగిచాక ఫస్ట్ ఎఫ్రెష్ తాగండి, తర్వాత షేక్ తాగండి. తర్వాత మీకు ఒకవేళ తాగాలి నేను ఉండలేకపోతున్నాను అనుకుంటే పదింటప్పుడు పదకొండింటప్పుడు మీరు కాఫీ టీ, అది కూడా క్వాంటిటీ తగ్గించుకుని, అంటే ఎక్కువ తాగుతున్నారు, గిద్ద కాఫీ తాగుతున్నారు అనుకోండి, అరగిద్దకు వచ్చేసేయండి, అలా తగ్గించుకొని తాగండి. మధ్యాహ్నం భోజనం మామూలుగానే తినేయొచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. సాయంత్రం మీరు రోజు ఫ్రూ రైస్ తింటున్నారనుకోండి, రైస్ తినకుండా చపాతీలోకి వెళ్ళండి. చపాతీ తింటున్నారనుకోండి, ఫ్రూట్స్ తినండి. కొన్ని రోజులు ఉన్నాక సాయంత్రం షేక్ కూడా మీరు స్టార్ట్ చేయొచ్చు. ఫస్ట్ డే వన్నే మీరు షే రెండు పూట్ల షేక్ తాగకూడదు. మీరు డే వన్ స్టార్ట్ చేస్తున్నారు, ఒక ఫ్రెష్ ఒక షేక్ మాత్రమే తాగాలి first three days, four days, five days. నాలుగు రోజులు ఐదు రోజుల తర్వాత మీరు ఈవినింగ్ షేక్ కూడా స్టార్ట్ చేస్తారు. అంటే మీరు మొదలుపెట్ట కొత్త పెళ్ళి కొడుకు ఉత్సాహం ఉంటుంది అనమాట స్టార్ట్ చేసిన వాళ్ళకి ఒకరికి. ఎవరికైనా రెండు పూట్ల తాగేద్దాం అనుకుంటారు, కానీ రెండు పూట్ల తాగకూడదండి స్టార్ట్ చేసిన రోజే. ఇప్పుడే మీరు కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళైతే ముందు ఒక నాలుగైదు రోజులు ఒక్క పూట తాగండి, తర్వాత చిన్నగా రెండో పూటకి ఐదు రోజుల తర్వాత వెళ్ళండి. సప్లిమెంట్లు వేసుకునేటప్పుడు రెండు పూటలు మొదలు పెట్టాక సప్లిమెంట్స్ వేసుకోండి. వాటర్ మాత్రం మీరు ప్రతి ట్వంటీ కేజీస్కి వన్ లీటర్ వాటర్ తీసుకోవాలండి. మీరు ఎనభై కేజీలు ఉంటే నాలుగు లీటర్ వాటర్ తీసుకోవాలి, వంద కేజీలు ఉంటే ఐదు లీటర్ల వాటర్ తీసుకోవాలి. కంపల్సరీ వాటర్ కూడా మంచిగా తీసుకోండి. మధ్యాహ్నం మీరు తినే ఫుడ్లో సలాడ్స్ ఎక్కువ ఉండాలి, కర్రీ ఎక్కువ ఉండాలి, రైస్ తక్కువ ఉండాలి. అసలు రైస్ అవాయిడ్ చేసి మీరు మిల్లెట్స్ కానీ చపాతీ చపాతీ కూడా వేస్టే, మిల్లెట్స్ కానీ జొన్న రొట్టె కానీ కొర్రలు కానీ ఇలాంటివి తినొచ్చు. ఓట్స్ కానీ ఇలాంటివి తీసుకుంటే మీరు ఇంకా బాగా వెయిట్ లాస్ అవుతారండి. ఇవన్నీ చెప్తున్నావక్క అసలు మీరు ఎందుకు ఇంత దాచిపెట్టుకోకుండా చెప్తారంటారు. నా కస్టమర్లు కొంతమందికే ఉపయోగపడవచ్చు, వేల మంది నా వల్ల లాభ పొందున్నారండి. చాలామంది నాకు అలా ఏం దాచిపెట్టుకోవడం ఇలా చెప్పుకోవడం అలా ఏముండదండి, నేను అన్నీ చెప్పేస్తాను. అన్ని సోషల్ మీడియాలో కూడా నేను అన్నీ చెప్తాను.
నాకు మంచి జరిగితే మంచిదే కదండి, నలుగురికి మంచి జరిగితే నాకు మంచిదే కదా, అదొక్కటే నేను అనుకుంటాను. అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. అందుకే నేను ఏదైనా దాచిపె ఇదంతా కొంతమంది అసలు చెప్పరు, వాళ్ళ దగ్గరకు వచ్చాక కూడా చెప్పరు. మనం ఎందుకు చెప్తున్నాం అంటే నేను జెన్యున్, నేను నిరూపించుకుంటాను, నేను జెన్యున్, నేను బాబాని నమ్మేదానిలాగా నలుగురికి మంచి చేస్తే మనకు మంచి జరిగిద్ది, మానవత్వానికి సేవ చేయాలి, అందరికీ సహాయపడాలని ఒక ఉద్దేశంతోనే నేను ఈ పని చేస్తున్నాను. డబ్బులు రావడానికి కాదండి మెయిన్ మెయిన్ అయితే మాత్రం నా లైఫ్ స్టైల్ బాగుంది, అందరి లైఫ్ మారాలని మాత్రమే నేను ఇది చేస్తున్నాను. మీరు కూడా మా టీంలో జాయిన్ అవ్వాలి అనుకుంటే కాల్ చేయండి. మీకు వర్క్ ఫ్రమ్ హోమ్ ఆపర్చునిటీ కూడా ఉంటుంది, కోచ్ ఆప్షన్ కూడా ఉంటుంది. సేమ్ టైం కస్టమర్గా కావాలి, ఐడి కావాలి, ప్రొడక్ట్ కావాలి అనుకున్న వాళ్ళు గైడ్ చేస్తాను ఈజీగా. మీకు ఈజీగా ప్రోడక్ట్ హోమ్ డెలివరీ అవుతుంది. వచ్చిందాక నాది రెస్పాన్సిబిలిటీ, ఓకేనా? కావాలి అంటే ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి.